ఇలాగా ఆ సమయంలో పాపం ఈ నందుడు యశోద అయితే కృష్ణుని చూసి పొంగిపొర్లే శోకంతో బాధపడిపోతున్నారు వాళ్ళు. ఇంకా వాళ్ళకి ఆ శోకం అలాగా వచ్చేస్తోంది. ఆ దుఃఖాన్ని అదుపు చేసుకోలేక వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కృష్ణ, నువ్వు ఆ పూతన ఇచ్చిన పాలతో నీకు తాగించిన ఆ విషాన్ని జయించగలిగావే, కానీ ఈ పాము విషాన్ని ఎందుకు జయించలేకపోయావయ్యా? చాలా ఆశ్చర్యంగా ఉంది మాకు. అయ్యో కన్న తండ్రి, ఆ క్రూరమైన పాము కోపంతో నిన్ను కాటేస్తూ ఉంటే ఎంత భయంతో ఎంతగా కంపించిపోయావో కదా. ఈ పాపిష్టి విధిని ఎంత తిట్టుకున్నావో కదా. మమ్మల్ని తలుచుకుని ఎంత బాధపడ్డావో కదా. చిన్ని కన్నయ్యా, ఈ పాపిష్టి పాము మమ్మల్ని కరవకుండా నిన్నెందుకు కరిచిందయ్యా? నీవు క్షేమంగా ఉంటే మమ్మల్ని అందరినీ నువ్వు కాపాడుకునేవాడివి, కానీ నువ్వు ఆపదలో ఉంటే మేమేం చేయలేకుండా ఉన్నాను తండ్రి అని చెప్పి ఈ తల్లి తండ్రి ఏక విలపిస్తున్నారు పాపం. ఆ గోపకులంలో పుట్టిన వాళ్ళందరిలోనూ నీవే ఉత్తముడివి, నువ్వు ఒక్కడివే ఉత్తముడివి ఈ గోపకులంలో పుట్టిన వాళ్ళందరిలోనూ. ఇప్పుడు తల్లిదండ్రులమైన మమ్మల్ని కూడా గౌరవంగా చూడవేమిటి లేచి? నీ తోటి మిత్రులతో మాట్లాడవేమిటి? నీ పాదాలకి అందెలున్నాయి కదా, ఆ అందెలు మనోహరంగా శబ్దాలు చేసేటట్లు నువ్వు నాట్యవాడమేమిటి? నీ తల్లుల ఎదుట గోపికలతో హాస్యాలు ఆడతావు కదా, నువ్వు అలా ఇప్పుడు చేసే చక్కగా లేచి కూర్చుని హాస్యాలు ఆడవేమిటి, వాళ్ళతోటి మాట్లాడవేమిటి నాయనా అని చెప్పి పాపం ఈయనకి ఏం ఆపద వచ్చేసిందో ఏం జరిగిందో అని చెప్పి భయపడిపోతూ వాళ్ళు ఇలా రకరకాలుగా ఆ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా పాపం బాధపడిపోతున్నారు. చెవులున్నందుకు సార్థకంగా మేము వినేటట్లు ఇంకా మాతో ఎవరు మాట్లాడతారు చెప్పు తండ్రి. కాళ్ళు చేతులు సార్థకమయ్యేటట్లు మా పైకి ఎవళ్ళు ఎగబాకి ఎత్తుకోమని అడుగుతారు మమ్మల్ని. కన్నులు కృతార్థమయ్యేటట్లు ఇంకా ఎవరు చిరునవ్వులు కురిపిస్తూ ఉంటారు మా ఇంట్లోనూ. మా నాలుకలు ధన్యం అయ్యేటట్లు మా చేత పాటలు ఎవరు పాడిస్తారు తండ్రి? నీవు పాము కాటు పాలైతే ఇంకా మాకు బతుకెల్లాగా చెప్పు తండ్రి. నిన్ను పోగొట్టుకొని వెనుక తిరిగి పోలేం. నిన్ను పోగొట్టేసుకుని మేము ఒక్కళ్ళం ఇంటికి కడతాం అనుకుంటున్నావా? మేము వెళ్ళలేము తండ్రి. అంచేత మేము కూడా నీతోటి పాటే ఈ లోకాన్ని విడిచిపెట్టి మేము కూడా నీతోటే వచ్చేస్తాం. ఈ జీవితం మాకెందుకు? ఇలా దుఃఖిస్తున్నారు పాపం. ఒకళ్ళనొకళ్ళు పట్టుకొని ఏడుస్తున్నారు. అలా కృష్ణుడితోటి పాటే ఆ మడుగులో పడిపోయి మనం కూడా చచ్చిపోదాం అనుకున్నారు వాళ్ళు. ఆ తల్లి తండ్రి మిగతా గోపబాలురు గోపికలు అందరూ కూడాను ఇంకా మనకెందుకు ఈ జీవితం అని చేత కృష్ణుడితోటి పాటే మనం కూడా చచ్చిపోదాంలే అనుకున్నారా. ఆ మడుగులో దూకేద్దాం అనుకున్నారు. అలా అంత దుఃఖాగ్నిలో నిండిపోయి ఉన్నారు వీళ్ళు.
నిండిపోయి ఆ యశోద అయితే ఇంక అసలు ఆవిడని పట్టుకోలేకుండా ఉన్నారు వాళ్ళును. ఆవిడ ఆ మడుగులో దూకడానికి సిద్ధపడిపోయింది. అప్పుడు బలరాముడు, ఆగండి ఆగండి, కంగారు పడకండి, మీరేమి కంగారు పడి పనులు చెయ్యొద్దు, ముందు ఏం జరగబోతోందో కాస్త తెలుసుకుందరు కానీ అలా చూస్తూ ఉండండి, ధైర్యం తెచ్చుకోండి, అంతేనే కానీ ధైర్యాన్ని వదిలిపెట్టేయకండి. ధైర్యాన్ని వదిలేస్తే ప్రయోజనం ఉండదు, ఓర్పుగా ఉండాలి. ఓర్పుగా ఉంటే మీకు ఏం జరుగుతుందో మీరే చూద్దురు గాని అని చెప్పి చెప్పాడు అనమాట. అప్పటికి నోరు విప్పాడు ఈయన. ఈయనకన్నీ తెలుసు జరగబోయేవి, కానీ వాళ్ళు ఎంత మటుకి వాళ్ళు ఎంత బాధగా ఉన్నారో ఏమిటో కృష్ణుడు అంటేను అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటే అలాగా వింటూ అలా ఊరుకున్నాడు. ఇంతసేపు ఊరుకుని ఎప్పుడైతే వాళ్ళు గభాలన ఆ నదిలో దూకి అక్కడ చచ్చిపోతారో అని భయపడిపోయాడు. భయపడిపోయి అప్పుడు చెప్పాడనమాట, అతడు భగవంతుని అంశ. ఎవరు అనుకుంటున్నారు కృష్ణుడు అంటేను భగవంతుడి యొక్క అంశ ఆయన. కృష్ణుని శక్తి ఎటువంటిదో మీకు తెలియదు, అంచేత మీరు కంగారు పడకండి అని చెప్పాడు వాళ్ళకందరికీను. తన గురించి గోకుల నివాసులైన స్త్రీలకి బిడ్డలకి అందరికీ దుఃఖించడం ఇలా దుఃఖిస్తూ ఉన్నారు కదా, వీళ్ళని చూస్తున్నాడు కృష్ణుడు. చూసి కాసేపు అలా ఓ ముహూర్తకాలం మాట్లాడకుండా ఊరుకున్నాడు. తర్వాత మానవ మాత్రుల వలె మౌనం వహించి ఊరుకున్నాడు అంతవరకును. ఊరుకుని మరుక్షణంలో కృష్ణుడు ఉన్నట్టుండి ఒక్కసారి శరీరాన్ని ఈ పాము చుట్టలుగా తన శరీరాన్ని నిండా చుట్టుకుంది కదా, అప్పుడు సన్నగా చిన్న బాలుడి కింద ఉన్నాడు. ఇప్పుడు ఏమయ్యాడు, కొంచెం లావుగా పెద్దవాడి కింద ఎదిగిపోయాడు. ఎదిగిపోయేసరికి ఆ పాము చుట్టలు ఏమైంది, బిగుసుకుపోయాయి. ఇంకా ఈయన శరీరానికి బిగుసుకుపోయి వాటికి బాగా నొప్పి వచ్చేసి అవి చిట్లు పోవడానికి సిద్ధపడి చిట్లు పోతున్నాయి. చిట్లు పోతుంటే ఒకసారి గబాలను వదిలేశాడు, పట్టు వదిలేశాడు ఈ కాళింగుడు. కృష్ణుడి ఒంటికి పట్టు వదిలేసేసి దూరంగా జరిగిపోయాడు. దూరంగా జరిగిపోయి ఆ పడగలన్నీ వేడెక్కిపోతున్నాయి. పైన నిలబడి ఉన్నాడు కదా, ఆ బరువుకి వేడెక్కిపోతున్నాయి ఈ పడగలన్నీ కూడాను. అవయవాలన్నీ కూడా సడలిపోయాయి. ఆయన ఆ పాము యొక్క అవయవాలన్నీ కూడా చాలా నీరసంగా అయిపోయాయి. అతడు కరవడం మానేశాడు. అలసిపోయి ఆయాసంతో పెద్దగా నిట్టూర్పులు విడుస్తున్నాడు. నెమ్మదిగా పైకి తలెత్తి ముక్కుల నుంచి రక్తం కారుతూ ఉంటే విషాదంతో దిక్కులు చూస్తూ కృష్ణుని వదిలి దూరంగా నిలబడ్డాడు. పొగచూరిన కట్టిలాగా అయిపోయాడు నల్లగాను. అంటే ఈ తేజస్సు అంతా పోయి, దానిలో ఉన్న తేజస్సు అంతా పోయి, ఆ పాములో ఉన్న తేజస్సు అంతాను నల్లగా పొక్కటలా అయిపోయాట.
అయిపోయి భయం గాని సంకోచం గాని ఏమాత్రం లేకుండా మహావీరుడైన కృష్ణుడిని తన చేతితో కాళీయుని పడగల, ఈ కృష్ణుడు ఏం చేశాడు, ఆ కాళీయుడు పడగలు ఉన్నాయి కదా, ఆ పడగల మీద ఒక్కసారి చేతితోటి చరిచాడు. ఆ చేతితోటి. ఈయన మరి మహానుభావుడు భగవంతుడు, ఈయన చరిస్తే ఆయన తట్టుకోగలుగుతాడా? ఈయన సృష్టించిన ఒక చిన్న పాము లాంటి వాడు. ఆయన ఎంత పెద్ద విషం ఉన్నవాడైనా ఈయన దృష్టిలో ఒక చిన్న వానపాము ఎంతో అంతే. ఈయనే కదా సృష్టించేదంతా, ఈ సృష్టి అంతాను. ఆయన సృష్టిలో ఒక చిన్న వానపాము లాంటి వాడు ఆ కాళింగుడు కూడాను. ఆయన తల మీద ఒక్కసారి చరిచాట చేతితోటి చరిచేసరికి ఆయనకి కళ్ళ నుంచి ఆయన దుష్ట విషం అంతాను, ఆయన లోపల ఉన్న దుష్ట విషం అంతా బయటికి అగ్నిజ్వాలలతోటి కక్కుతూ బయటకు వచ్చేసిందిట. అంటే నిప్పులాగా మంటల్లాగా కక్కుతూ బయట పడిపోయింది ఆ లోపల ఉన్న దుష్ట విషం అంతాను. పడిపోయేసరికి అంతటితోటి ఆ క్రూర సర్పంలోని గర్వం అంతా అణిగిపోయింది. ఇంకా గర్వం ఏం లేదు ఆయనలోన, ఆ సర్పంలో అణిగిపోయి ఆ విధంగా ఎప్పుడైతే పాముని వేగంగా తిప్పి తిప్పి విసిరికొట్టి ఆ పాముని ఇప్పుడు ఇంకా అందులో విషం అది లేదు కదా, ఆవిడేం చేశాడు, ఆ పాముని గట్టిగా పట్టుకున్నాడు. ఆ దవడలు, ఆ పాము యొక్క రెండు దవడలు నొక్కి పట్టుకున్నాడు. పట్టుకుని గిరగిర గిరగిరా తిప్పి కృష్ణుడు రెట్టించిన ఉత్సాహంతో విసిరి కొట్టాడు ఆ నీళ్ల మీదకే. విసిరి కొట్టేసరికి ఆ ఖాళీని పడగలు అనే విశాల మంటపం మీద బాలకృష్ణుడు తానే ప్రఖ్యాత నర్తకుడు ఎక్కి నిలబడి అతి నైపుణ్యంతో నృత్యం చేశాడు. ఆ దూరంగా విసిరేశాడు. విసిరేసి అక్కడికి వెళ్ళాడు. మళ్ళీ ఆ పాము దగ్గరికి వెళ్ళి ఆయన పడగల మీద నాట్యం చేయడం ప్రారంభించాడు నైపుణ్యంగాను, పైగాను ఎంతో నైపుణ్యంగా బాగా నేర్చుకున్న వాళ్ళు ఎలా చేస్తారో అలా నాట్యం చేయడం ప్రారంభించాడు ఆయన పడగలెక్కి. ఆ పాము పడగల మండపం పద్మరాగాలు మొదలైన రత్నాల చేత ప్రకాశిస్తోంది. అది ఒక మండపంలా ఉందిట. ఆ పాము యొక్క తలలన్నీ కలిసి, ఆ పడగలన్నీ కలిసి ఒక మండపంలా కనిపించాయి ఈయనకి, కృష్ణుడికి. ఆ మండపంలో చక్కగా నాట్యం చేస్తున్నాడు ఈయన. ఆ నృత్యానికి సహకారం చేస్తున్నట్లు యమునా నదిలో నీళ్లు కదులుతున్నాయి తరంగాల కింద. ఆ తరంగాల యొక్క చప్పుడు, ఆ ధ్వని ఎలా ఉందంటే చక్కగా మృదంగ వాద్యంలా ఉందిట. ఆ బృందావనంలో తిరుగుతూ ఉన్న తుమ్మెదలు మధుర సంగీతం గాయకుల గానంలాగా వినపడుతోందట.
ఈ తుమ్మెదలు జుమ్ అంటూ అవి ఎగురుతున్నాయి పైన, అవి గాయకులు పాట పాడుతున్నారా అన్నట్లుగా అవి వినిపిస్తోందట. కలహంసలు, సారస పక్షులు చేస్తున్న శ్రావ్యమైన శబ్దాలు చక్కగా తాళధ్వనుల్లా వినిపిస్తున్నాయట. తాళాలు వేస్తూ ఉంటారు కదా పాట పాడేటప్పుడు, తాళాలు కొడుతుంటారుగా, ఆ తాళధ్వనులా వినిపిస్తున్నాయట ఈ కలహంసలు సారస పక్షులు చేస్తూ ఉన్న శ్రావ్యమైన శబ్దాలను. నేను ఆకాశంలోని చూస్తూ ఉన్న దేవతలు, గంధర్వులు మొదలైన వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? సభలో ఆసీనులై ఉన్న ప్రేక్షకుల్లా కనిపిస్తున్నారు. సభలో ఆకాశంలో వీళ్ళందరూ ఆకాశ వీధిలో చక్కగా నిలబడి చూస్తున్నారు ఇవన్నీ, ఈ వింతంతాను. ఆ వింత చూస్తున్న వాళ్ళు ఎలా కనిపిస్తున్నారు చూసి వాళ్ళకి ఆ సభలో కూర్చుని కుర్చీలో కూర్చుని హాయిగా చూస్తున్న ప్రేక్షకుల్లా ఉన్నారట వాళ్ళందరూను. ఇలా ఈయన నృత్యం సాగుతోంది. ఉందాం, తర్వాత మళ్ళీ చెప్పుకుందాం మిగతా కథ. ఉంటాను. జై శ్రీరామ్.